ఎందుకంటే జన్మ వలన అంటే జననం వలన దుఃఖం ఉన్నదని ఎవరికైనా అనిపిస్తే అలాంటి వాళ్లకు మాత్రమే ఈ బోధ ఉపకరిస్తుంది అని చెప్తున్నారు. అంటే జన్మ వల్ల బాధ ఉంటుందా? ఏమంతేం లేదండి గురువుగారు, మీరు చెప్పినంత ఏం లేదు, అన్నింత సుఖాలే కనబడుతున్నాయే. ఈ ప్రపంచంలో జన్మించిన తర్వాత మాకేం కష్టం అమ్మా, ఏం కష్టం ఉందని చెప్పి ఇప్పుడు మాకు ఈ జన్మ వద్దనుకోవాలా? మాకు ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లం లేదు, హెల్త్ ఇష్యూస్ అసలు లేనే లేవు, మంచి కొడుకు, మంచి కోడలు, మంచి మనవడు, మంచి మనవరాలు, మేము మంచం దిగే పనే లేదు, అన్నీ నోటికాడికే అందుతున్నాయి, అన్నీ మాకు నోటికాడికే ఏంటి ఈ జన్మ వల్ల మాకేమి నష్టం? మా ఫ్యామిలీ ఎండి మా ఫ్యామిలీ డాక్టరు, ఎండి డాక్టర్ మా ఫ్యామిలీ మెంబర్ అన్నమాట, మా రిలేటివ్, ఆయనే వచ్చి ట్రీట్మెంట్ చేసిపోతున్నాడు, అసలు మాకు ఏం ప్రాబ్లం లేదు. ఇంకా మళ్ళీ జన్మొద్దు జన్మొద్దు ఏందండి జన్మొద్దని? ఇప్పుడు ఏమి ఇబ్బంది ఏముంది మాకు? ఇప్పుడు మాకు ఏమి ఇబ్బంది ఉందని చెప్పి ఈ మోక్షం పొందాలని చెప్పి బోధలు చెబుతున్నారు మీరు అనవసరంగా. చూడండి, ప్రపంచం ఇంత ప్రశాంతంగా ఉంటే, ఇంత ఆనందంగా జనం అంతా ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, జన్మను సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే, ప్రతి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే, మళ్ళీ మీరేదో ఈ జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయదో ఈ గోలంతా చెప్పి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారండి అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏమన్నా ఉందమ్మా జన్మకు రావడం వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా మనకి? ఏం లేదు కదా, మళ్ళీ ఈ ప్రయత్నం చేయటం ఎందుకు?
ఎందుకయ్య గారు ఈ పాడువాడు ఈ మానవ జన్మ వచ్చింది చాలు పవిత్రమైన మానవ.
అది ఒకవేళ ఎవరైనా కానీ అంటే ప్రాబ్లమ్స్ గుర్తించకపోతే ఏం లేదు. ఒకవేళ ప్రాబ్లమ్స్ ఎవరైనా గుర్తిస్తే, ఈ జన్మకు రావటం వలన ఏమైనా దుఃఖం ఉన్నదని ఎవరికైనా అనిపిస్తే, అలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఇలాంటి జ్ఞానాన్ని సద్గురుమూర్తి బోధించటం అనేటువంటిది జరిగింది. ఓకే అమ్మా, మనకి గురువుగారు దేనికి బోధ చెప్తున్నారంటే జన్మకు రావటం వల్ల వచ్చేటువంటి దుఃఖం ఏదైతే ఉంటుందో ఆ యొక్క దుఃఖాన్ని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం, మళ్ళీ జన్మే రాకుండా చేసేటువంటి ప్రయత్నం. ఎందుకంటే భగవద్గీతలో కూడా 13వ అధ్యాయంలో చెప్తారు, జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషానుదర్శనం అని చెప్పారు. అమ్మ జన్మలోనే దుఃఖం ఉంది, జన్మలోనే దుఃఖం ఉంది. ఎందుకంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు నవమాసాలు ఆ ఎన్విరాన్మెంట్లో తల్లి గర్భంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడతాడు జీవుడు అని చెప్తారు. ఎందుకంటే అక్కడ ఉన్న ప్లేస్ అలాంటిది. ఆ ప్లేస్లో ఎవరైనా కానీ గర్భనరకాన్ని అనుభవించవలసిందని చెప్పి మనకి ఉపనిషత్తుల్లో కానీ మన గురువు సద్గురుమూర్తి కూడా మనకు బోధించడం అనేటువంటిది జరిగింది. దుర్వాసనాయుక్తమైనటువంటి ఎన్విరాన్మెంట్లో ఆ జీవుడు 9 నెలలు గడపవలసినటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పారు. జన్మకు వచ్చిన తర్వాత బాల్యంలో అనేకమైనటువంటి దుఃఖాలు, చదువుకునేటువంటి సందర్భంలో అనేకమైనటువంటి దుఃఖాలు, ఉద్యోగం చేసేటువంటి సందర్భంలో దుఃఖాలు, పెళ్ళి అయిన తర్వాత దుఃఖం, పెళ్ళి అయిన తర్వాత ఉండే ప్రాబ్లమ్స్ పెళ్ళి అయ్యాక ఉంటాయి, మళ్ళీ సంతానం అందిన తర్వాత వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అట్లా ఉంటాయి, ఆర్థికమైనటువంటి అనేకమైనటువంటి ఇట్లా ఈ ప్రపంచంలో మనం చూసుకున్నప్పుడు అనేకమైనటువంటి దుఃఖాలు మనను వెంటాడుతూ ఉంటాయి అని చెప్పారు. ఇవి వ్యవహారికంగా ఇట్లా జన్మతః వచ్చేటువంటి దుఃఖాలే కాకుండా మళ్ళా వ్యాధులు, శరీరంలో రుగ్మతలు ఏర్పడేటువంటివి, అలా వచ్చేటువంటి తాపాలు కొన్ని, వేరే శరీరాల ద్వారా బాధింపబడి వచ్చేటువంటి అలాంటి దుఃఖాలు, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం ఇలా వచ్చేటువంటి ఇబ్బందులు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇబ్బందులు చూడండమ్మా. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాం. పన్ను నొప్పి వచ్చింది అనుకోమ్మా, వేరే పెద్ద పెద్ద జబ్బులు కాదు, చిన్న పన్ను నొప్పు, అది మనం తీసి పారేయలేము, అది మన ఆ పన్ను మనకి ఇష్టం లేదని తీసి పారేద్దామంటే తీసి పారేది కాదు, ఉంచుకుందామంటే ఉంచుకోలేనటువంటి పరిస్థితి. ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే గుండెల్లో దడపుడుతుంది అనమాట హాస్పిటల్ కానీ పెడితే కూర్చుంటే. అంటే ఎన్ని చిన్న పన్ను కోసమే ఇంత ఇబ్బంది అయితే, మరి కన్ను ప్రాబ్లం అయితే, చెవి ప్రాబ్లం అయితే, చెయ్యి ప్రాబ్లం, కాలు problem, brain problem, kidney problem, heart problem, liver problem, ఏదైనా ప్రాబ్లం వస్తే it's problem వేరే విషయం, దానివల్ల ఎదుర్కొనేటువంటి సమస్య, అవస్థలు, ఎంత దుఃఖాన్ని ఫేస్ చేయాలి, ఎంత ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇవి అనారోగ్యం కారణం చేత వచ్చేటువంటి దుఃఖాలు. ఇవి నీకు ఆరోగ్యం బాగున్నా కానీ వయసు పెరిగిన తర్వాత, ఆరోగ్యం బాగున్నా కానీ వయసు పెరిగిన తర్వాత ఏదో ఒకానొక సమయంలో శరీరంలో ఉన్నటువంటి జవసత్వాలన్నీ కూడా తగ్గిపోయి శరీరం సహకరించదు, కన్ను సరిగా కనపడదు, చెవి సరిగా వినపడదు, తింటే అరగదు, తినకపోతే నీరసం, ఇలా అనేకమైనటువంటి దుఃఖాలు అనుభవించవలసినటువంటి అవసరం వస్తాయి. ఒక ఆయన పెద్ద వయసు ఆయన దగ్గరికి వెళ్తే ఆయనండు, అయ్యా దేవుడు మర్చిపోయిండు అనుకుంటా, ఒకసారి మీరు గుర్తు చేయండి అంటాడు. దేవుడు మర్చిపోయిండు అనుకుంటా, ఒకసారి మీరు ఏం మర్చిపోయిండు,
ఇంకా తీసుకపోలేదు
ఏం మర్చిపోయిండు, ఆయన ఇంకా దేశకపోలేదని, ఆయన దేశపోవడం ఏమన్నా మర్చిపోయిండేమో, అయ్యా గురువుగారు మీరైనా గుర్తు చేయండి, తొందరగా దేశపోమ్మనండి, జీవించలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా, భరించలేకపోతున్నా, నాకు ఇది ఒక చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేటువంటి సందర్భాలు చెప్పేటువంటి వాళ్ళు కూడా చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు.
అంతే.
ఓకే అమ్మా, అంటే ఏంటర్థం? జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషానుదర్శనం, జన్మించటం వలన అనేకమైనటువంటి దుఃఖాలు ఉన్నాయి. అంటే సుఖాలు లేవంటారు. ఈ ప్రపంచంలో సుఖాలు లేకపోతే ఇంతమంది ఆధ్యాత్మికాన్ని వదిలిపెట్టే ప్రపంచం వైపు ఎందుకు పరిగెడతారంటే, ప్రపంచంలో కూడా ఉన్నాయి సుఖాలు, కానీ ప్రపంచంలో ఉండేటువంటి సుఖాలు శాశ్వతమైనటువంటి సుఖాలు కాదు.
బాహ్య.
బాహ్య సుఖాలు అవన్నీ కూడా అల్ప సుఖాలు. అంటే ప్రపంచంలో పొందేటువంటి సుఖాలు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. ప్రపంచంలో మనం పొందేటువంటి సుఖాలు ఎప్పుడూ ఒకే విధమైనటువంటి సంతోషాన్ని కలిగించవు. ఆ యొక్క సుఖాలన్నీ కూడా కొంతకాలమే ఉంటాయి. ఆ సుఖాలన్నీ ఎంతకాలం ఉంటాయి? కొంతకాలమే ఉంటాయి. చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, మార్కెట్లోకి ఒక కొత్త నెక్లెస్ వచ్చిందంట. 30 lakhs చెప్పారు. ఎంత చెప్పారు? 30 lakhs చెప్పారు. కొత్త రకం నెక్లెస్ వచ్చిందని అన్నారు. ఇప్పుడు భర్తను అడిగింది, ఏమయ్యా మరి సంక్రాంతి పండుగ ఖచ్చితంగా నాకు అది కొనియాలన్నది. సరే అన్న తర్వాత తప్పదు కదా, సరే కొనే స్తోమత వాళ్ళకు ఉంది, కొనే స్తోమత ఉంది. సరే సంక్రాంతి పండగకి భార్యకి గిఫ్ట్గా 30 lakhs necklace ఇచ్చిండు. హ్యాపీగా, జీవితాంతం హ్యాపీగా ఉండాలి కదా. అంటే ఆ నెక్లెస్తో ఎన్ని సంవత్సరాలు హ్యాపీగా ఉండగలుగుతున్నారు? ఆ నెక్లెస్ ఎంతకాలం ఆనందాన్ని ఇవ్వగలిగిందంటే ఒక 10 ఫంక్షన్లకు వెళ్ళింది. ఆ నెక్లెస్ ఎన్ని ఫంక్షన్లకు వెళ్ళింది? 10 ఫంక్షన్లకు వెళ్ళింది. ఇక చుట్టాలందరూ పోయినసారి పెట్టుకొని వచ్చిన నెక్లెసే కానీ ఇది అన్నారు. ఎవరు అన్నారు ఒక మాట, పోయినసారి ఇదేగా పెట్టుకొని వచ్చింది వాళ్ళ ఫంక్షన్. అవును అదే అన్న. ఓ ఇదేనా? ఇక అంతే, మళ్ళీ ఇంకో కొత్త నెక్లెస్ కాదు. అంటే ఆలోచన విధానం, ఆలోచన అంటే 30 లక్షలు పెట్టి కొనుక్కున్నటువంటి నెక్లెస్ కూడా శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇవ్వట్లేదు. ఆ ఆనందం కూడా అల్పమైనటువంటిది, తాత్కాలికమైనటువంటిది. ఆనందం కూడా కాలానికి లోబడి ఉన్నది. ఆనందం ఎలా ఉన్నది? కాలానికి లోబడి ఉన్నది. అందుకే ఏమంటున్నారంటే శాశ్వత అంటే ఆధ్యాత్మిక మార్గంలో మన గురువుగారు చెప్పినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం ద్వారా రాబడేటువంటి ఆనందం ఏదైతే ఉన్నదో అది శాశ్వతమైనటువంటిది, అది మార్పు చెందేటువంటిది కాదు. సర్వకాల సర్వావస్థల ఎందు కూడా మనం గురువుగారి దగ్గరకు చేరి ఇప్పుడు 10 ఏళ్ళు అవుతుంది అనుకో, లేకపోతే 20 ఏళ్ళు అవుతుంది అనుకో, గురువుగారి దగ్గర చేరిన రోజు ఎలాంటి ఆనందం కలిగించిందో ఆ వస్తువు ఇప్పుడు కూడా అదే ఆనందం కలుగుతుంది. 20 ఏళ్ళైనా కానీ అదే ఆనందం కలుగుతుంది. అంటే బ్రహ్మము ద్వారా లేకపోతే దైవము ద్వారా ప్రాప్తించబడేటువంటి, పరమాత్మ ద్వారా ప్రాప్తించబడేటువంటి ఆ యొక్క ఆనందం ఏదైతే ఉన్నదో 1,00,000 సంవత్సరాల క్రితం ఎలాంటి ఆనందాన్ని ఇచ్చిందో 1,00,000 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఆనందంలో ఎలాంటి మార్పు లేదు, ఎలాంటి మార్పు లేదు. అందుకే అలాంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి దాన్ని మనం పొందేటువంటి ప్రయత్నం చేయాలి అని చెప్పి మనకు చెప్తున్నారు. అర్థమైందమ్మా? అంటే ఇది ఎప్పుడు వస్తుంది? గురువు దగ్గరకు మనం చేరినప్పుడు, వారు చెప్పింది చెప్పినట్లు మనం విన్నప్పుడు మాత్రమే ఆ ఆనందాన్ని మనం పొందగలుగుతాము.
పరిమళ మనసుతో రారండి. పరమార్థమును చెబుతారు, పరిమళ మనసుతో రారండి, మరళిక జన్మము రాదండి, మంచిగా మీరలు వినరండి. మళ్ళీ జన్మ రాకుండా చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఎందుకంటే జన్మకు వచ్చినటువంటి లక్ష్యమే అది. అయితే మనం ఎంతసేపు దానికోసం ప్రయత్నం చేస్తున్నామనేటువంటి దాని మీద మనం డిపెండెన్స్ ఉంటుంది. సపోజ్ ఉదాహరణకి ఒక ఆయన ఒక జాబ్ రావాలనుకోండి, లేదా ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ పాస్ కావాలనుకోండి, సీఏ కానీ ఏదైనా పాస్ కావాలనుకోండి, ఎన్ని సంవత్సరాలు చదువుకుంటే అవుతాడు, ఎన్ని నెలలు చదువుకుంటే అవుతాడు? అంటే ఒక సాధకుడు, అంటే ఒక ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాడు ఒక ఐఏఎస్ కావాలన్నా, ఒక బీఎస్సీ చేయాలన్నా, ఒక ఎంఎస్సీ చేయాలన్నా, ఒక ఐపీఎస్ చేయాలన్నా, ఒక సీఏ చేయాలన్నా, ఏది చేయాలన్నా కానీ సిన్సియర్గా ట్రై చేస్తేనే అక్కడ సక్సెస్ అవుతాడు. మరి అలాగే ఆధ్యాత్మిక మార్గంలో తను ప్రపంచంలో సక్సెస్ అయ్యాడు, మరి ఆధ్యాత్మిక మార్గంలో ఒక ఐఏఎస్ చదివేవాడు ఎంత అకుంఠితమైనటువంటి దీక్షతో ప్రయత్నం చేస్తున్నాడో మోక్షం రావడానికి అంత ప్రయత్నం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అమ్మ? ఒక సిఏ పాస్ కావాలని ఎంత కష్టపడి చదువుతున్నాడో మోక్షాన్ని పొందాలని అంత కష్టపడి ఎవరైనా కానీ ప్రయత్నం చేస్తున్నారా? ఒక జాబ్ చేసేటువంటి వాళ్ళు ఎంత సిన్సియర్గా జాబ్ చేస్తున్నారో ఒక మోక్షాన్ని పొందాలని అంత సిన్సియర్గా ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా? ఏ లక్ష్మకే ఏం చేస్తున్నారా? చేయట్లేదు. ఇక నెల రోజున పౌర్ణమి రోజు పోకపోతే గురువుగారు ఏమన్నా అనుకుంటారని వస్తాను కానమ్మా, లేకపోతే పౌర్ణానికని ఎందుకమ్మా అంటే గురువుగారు ఏమన్నా అనుకుంటాడని పౌర్ణానికి వస్తున్నా, మరి గురువుగారి కోసం వస్తున్నాడంట. అంటే అంటే మరి ఎంత ఎవరికి మోక్షం వస్తుంది? అర్థమైందమ్మా? అది అర్థమైందా? మనం అజ్ఞానం అనేటువంటి నిద్రలో ఎవరైతే ఉన్నారో అలాంటి అజ్ఞానం అనేటువంటి నిద్రలో ఉన్నటువంటి వాళ్ళను సద్గురుమూర్తి ఎప్పటికప్పుడు మేల్కొల్పుతూ వాళ్ళను ఈ యొక్క మార్గంలో ముందుకు తీసుకువెళ్ళి ముందుకు నడిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు అని చెప్పడం అనేటువంటిది జరిగింది. అందుకే నిరంతరం మనం సత్సంగాలకు వెళ్ళాలి అని చెప్తూ ఉంటారు. ఒక్క మాట చెప్పి కంక్లూడ్, the last and final. మనం ఆధ్యాత్మిక సాధన చేస్తూ ఉంటే మాయ ఏదో ఒక విధంగా ఒక అవరోధం కలిగించి మనల్ని పడేస్తుంది. ఏదో ఒక రూపంలో వస్తుంది. మాయ అనేటువంటిది ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని పడేస్తుంది. కాబట్టి ప్రతి సాధకుడు కూడా మాయ ఏ రూపంలో నా దగ్గరకు వస్తుంది అని నువ్వు గుర్తించాలి.
ఒక్కటే ఫండమెంటల్, మనం ఆధ్యాత్మికానికి దూరమైతే, మనం గురువుకు దూరమైతే, ఆశ్రమానికి దూరమైతే, ఒక దేవాలయానికి వెళ్ళటానికి దూరమైతే, ఒక సత్సంగానికి దూరమైతే, ఒక సద్గ్రంథ పఠనం చేయడానికి దూరమైతే, మంత్రస్మరణ చేయడానికి దూరమైతే, ధ్యానం చేయడానికి నువ్వు దూరమైతే, ఖచ్చితంగా ఏదో ఒక మాయ నిన్ను ఆవహించిందని నువ్వు గుర్తించాలి. మాయ ఏదో ఒక రూపంలో నా దగ్గరకు వచ్చింది, దాన్ని గుర్తించాలి. మనం దేనికి దగ్గర కావటం చేత మాయ మనకు దగ్గరైందో మనం ప్రయత్నం చేయాలి. అర్థమైందమ్మా? ఏదో ఒక కారణం లేకుండా మనం ఆధ్యాత్మికానికి దూరం కాము. మనం ఆధ్యాత్మికానికి దూరం అయ్యాము అంటే ఆశ్రమానికి సరిగా వెళ్ళకపోయినా, గురువు దగ్గరకు వెళ్ళకపోయినా, గురువు చెప్పిన వాక్యమనందు నీకు నమ్మకం కుదరకపోయినా, గురువు చెప్పిన మంత్రమనందు నీకు నమ్మకం కుదరకపోయినా, గురువు చెప్పిన ధ్యానాన్ని నువ్వు అనుసరించకపోయినా, గురువు యొక్క మార్గంలో నువ్వు అనుష్ఠించకపోయినా కానీ ఖచ్చితంగా మనలో మాయ ప్రవేశించిందని అర్థం. మనలో మాయ ఎటు నుంచి మనలో ప్రవేశించిందో గుర్తించాలి. ఎటు నుంచి మాయ మనలో ప్రవేశించి మనకు అడ్డుగా నిలిచిందో గుర్తించినప్పుడు మాత్రమే మనం ఆ మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతాం. లేకపోతే ఆ మాయా ప్రవాహంలో పడి కొట్టుకుపోతాం. మాయా ప్రవాహంలో పడి కొట్టుకుపోతాం. అందుకే ఏమన్నా నిరంతరం స్మరణ చేయమన్నారు. నిరంతరం ఎవరైతే స్మరణ చేస్తూ ఉంటారో వాళ్లకు మాయ దరిచేరదు అన్నారు. వాళ్ళకు మాయ దరిచేరదు అన్నారు. కాబట్టి మనం మన గురువుగారు చెప్పినటువంటి పద్ధతిగా సాధన చేసుకుంటూ మాయను దగ్గరకు రాకుండా మాయను దూరంగా పారగొడుతూ మనం ప్రయత్నం చేసినట్లయితే అతి తక్కువ సమయంలోనే ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం మనకి ఉంటుంది. ఎందుకంటే ఇందాక క్యాలిక్యులేషన్ వేసుకున్నాం, ఎన్ని రోజులు పట్టిద్ది లక్ష్యాన్ని చేరడం. కానీ మీ అందరికీ అయితే 2-3 రోజుల కంటే ఎక్కువ పట్టదేమో నేను అనుకుంటున్నా లక్ష్యాన్ని చేరడానికి. సంవత్సరాలు కావాలా మనకి? ఏ అమ్మా, మనకి సంవత్సరాలు కావాలా? అవసరం లేదని నేను అనుకుంటున్నా. ఇంకా అంటే ఇప్పుడు అడగకూడదు ప్రశ్న, మనం అందరూ జ్ఞానులు జ్ఞానాతీతులు మనం కాబట్టి అడగకూడదు, కానీ క్యాజువల్గా అడుగుతున్నాను అనమాట. ఇప్పుడు మరి ఆ మోక్షం మనకి వచ్చిందా? మోక్షం రావాలా? మోక్షం వస్తుందా? మళ్ళీ ఇంకా మనం ప్రయత్నం చేయాలా? ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదా?
తుది శ్వాస వరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి కదా ఇక.
అంటే మోక్షం వస్తుందా?
వచ్చింది అనుకోరు ఎప్పుడు మాయ ఇట్లా.
మోక్షం వచ్చిందా? ఇంకా మోక్షం రాలేదా? మోక్షం రాలేదని అన్నాం అనుకోండి, వెంటనే కోడలు అడుగుద్ది అనమాట. కోడలు అడిగిద్ది, ఇన్నేళ్ళు అవుతుంది ఆశ్రమానికి పోబట్టి, 18 సంవత్సరాల నుంచి ఆశ్రమానికి పోతున్నాం, ఇంకా నీకు మోక్షమే రాలేదా అంటది కోడలు. అర్థమైందమ్మా? లేదు శ్రావణి అడగొచ్చు అక్కయ్య గారిని, ఇంకా ఆశ్రమానికే పోతున్నాను అని అన్నదనుకో.
అంటే మోక్షం రావాలి అంటే ఇలాంటి ప్రశ్న అంటే నువ్వని కాదమ్మా, అసలు సమాజంలో ఉంటారు, నువ్వు కాదు కానీ సమాజంలో ఉంటారు చాలామంది కోడళ్ళు అలా అడుగుతారనమాట. ఇంకా రాలేదంటే ఒక మోక్షం, ఇప్పుడు 18 ఏళ్ళు అవుతుంది, ఇంకా పోతూనే ఉంది, ఇంకా పోతూనే ఉంది, ఎన్నేళ్ళు పోవాలో అంతు లేదు వీళ్ళకి, ఒక దరి లేదు. ఇప్పుడు ఐఏఎస్ చదవాలన్నా ఇన్ని సంవత్సరాలు కట్ ఆఫ్ ఉంటుంది, అర్థమైంది? డిగ్రీ చదవాలంటే కట్ ఆఫ్ ఉంటుంది, ఇన్ని సంవత్సరాలు అయిపోతే ఈ చదువు అయిపోయిందని ఉంటుంది. మరి దీనికి అంతు లేదా ఈ చదువుకి? మోక్షం అంటే ఇది అంతులేని చదువు, మోక్షం అంటే ఎన్నేళ్ళు వెళ్ళాలి వీళ్ళు స్కూల్కి? ఒక్కటే మాట చెప్పారమ్మ భాగవత కృష్ణదేశికుల వారు, అతనికి దయవస్తే అర నిమిషంలో బోధ స్థితి నీకు కుదిరించు మానీతివంత అన్నారు. అర్థమైందమ్మా? పండిపోయిన హృదయం లేకపోతే నిర్మలమైనటువంటి అంతఃకరణ కలిగి ఉన్నటువంటి శిష్యుడికి గురువు బోధించటానికి అర నిమిషం చాలన్నారు. అతనికి దయ వస్తే అర నిమిషంలో బోధ స్థితి నీకు కుదిరించన్నారు. అర్థమైందమ్మా? అర నిమిషం చాలన్నారు. అర నిమిషం చాలంటే పోనీ ఒక గంట తీసుకుందామా మనం, పోనీ ఒకరోజు. అమ్మ మనం నిరంతరం మోక్షాన్ని ఎప్పుడో పొంది ఉన్నాం. ఇప్పుడు ప్రత్యేకించి మనకు మోక్షం రావాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆ గురువు చెప్పినటువంటి జ్ఞానాన్ని దృఢం చేసుకుంటూ ఆ భావంలో ఉంటున్నాం, తటస్థ వైఖరితో జీవిస్తూ ఉన్నాం. మనకి జ్ఞానం లేదని కాదు, మోక్షం రాలేదని కాదు, మనకు ఉన్న బంధాలన్నింటినీ కూడా త్రెంచుకొని లోపల ముడులన్నీ ఊడదీసుకొనే ఉన్నాం. ఎప్పుడంటే అప్పుడు రెడీ అయి వెళ్ళటానికి మనం ప్రిపేర్గానే ఉన్నామని చెప్పి నేను అనుకుంటున్నా. అవునా కాదా? రెడీనే ఉన్నావా లేదా? ఇంకా మళ్ళీ వేరే గురువుగారు ఒక్క నిమిషం రంపం అందుకోండి, లేకపోతే ఒక కత్తెర అందుకోండి, ఇంకా రెండు తాళ్ళు ఉన్నాయి కట్ చేస్తా అని చెప్పి అప్పుడు అంటామా అమ్మ? లాస్ట్లో అయితే అనంగమ్మ రేపు ఆయన వచ్చి ఇక రాండి అంటే ఏం స్వామి రెండు గట్టిగా తాళ్ళు ఉన్నాయండి, ఓ మర్చిపోయి రెండు కట్ చేయాలని అంటామా? అనంగమ్మ. అంటే సమస్త బంధాలన్నిటినీ కూడా తెంచుకొని ముడులు ఊడదీసుకొని మనం ఉన్నాం. పోయినసారి కూడా మనం చెప్పుకున్న గ్రంథిత్రయ భేదనం గురించి చెప్పుకున్నటువంటి దాంట్లో కూడా ఆ మూడు మడులు అర్థమైందమ్మా? బ్రహ్మముడి, బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి, గ్రంథిత్రయ భేదనం చేసుకున్నాం. ఈ గ్రంథిత్రయ భేదనానికి కావలసినటువంటి ఆ హృదయ గ్రంథి ఏదైతే ఉన్నదో ఆ హృదయ గ్రంథి విచ్ఛేదితమైపోయింది. మనకెక్కడా ముడి అనేటువంటిది లేదు. నిరంతరం మోక్ష స్థితిలోనే మనం ఉన్నాం. అందులో ఏమాత్రం కూడా సందేహించవలసినటువంటి అవసరం లేదు. ఒకవేళ ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా కొంచెం డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకొని, ఎక్కడైనా ఉంటే కరెక్ట్ చేసుకొని ఆ యొక్క మార్గంలో ముందుకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని మనం చేరుకుంటున్నాం. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఓకే, జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.